తప్పనెత్తు.
ఉర్రి ఉంది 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 చేప ఉంది.
ఉందా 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 లాగా లాగా
ఉర్రి ఉర్రి లాగేస్తుంది లాగేస్తుంది. లాక్కో లాక్కో లాక్కో. అరే
మట్టు గురించి పిల్ల గాంధీ ఏం చేస్తాడు? అట్ట పంగాలు పెట్టుకున్నారు మీరా?
పడదు పడదులే, చిన్నగా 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 అట ఆకులేక లాక్కోబాకు, ఇరుక్కోబోద్ది అది, చెట్లకి వెళ్ళిపోతుంది అది.
నా సరైన దెయ్యి.
అట్లా లాక్కోరా, అట్లా లాక్కో.
అది ఆడేది నేను ఇరుక్కుని నేను తీసేస్తా.
లాగు లాగు, ఇంకొంచెం వెళ్తుంది, లాగుతుంది. ఇప్పుడైతే ఏదేదో చేప పడిందంట ఫ్రెండ్స్, మా అబ్బాయి చేస్తున్నాడు. దగ్గరికి అయితే వచ్చానమాట. మరి ఉందో లేదో తెలీదు, లాగాల దూరం నుంచి. లేనట్టుంది కదరా, ఉందా? ఓ ఉందందా ఉందండి ఉండు ఉండు ఉండు. గాలంకాయ తీరుకుంది. ఏంద్రది
చుట్టేసిన పొల్లంగా లాగాలి. అట్టే చుట్టేసింది, అట్ట చుట్టేసినట్టే చాలా పోయినాయి.
చుట్టుకున్నట్టుంది దానికి.
అటు చుట్టేసిన అట్లా లాక్కోమా
కొన్ని అయితే పోయినాయి ఫ్రెండ్స్. ఈ వంతన ఊడిపోయి చూడు ఇది ఎట్ట చుట్టేసిందో చూశారు కదా. అంటే చెట్లు చుట్టేస్తున్నాయి. ఓయ్ ఆగు ఆగు ఆగు. ఈ వంతన చుట్టేస్తాయి అన్నమాట. ఈ వంతన చుట్టేస్తాయి. మనమైతే జాగ్రత్త తీయాలన్నమాట. చేప అయితే ఒకటైతే పడింది. ఇంకా పక్క డబ్బాలు ఉంటాయి. పర్లే కదా దానికే
దాని ఆ పక్క
వేస్తాను.
అది బాగా కంగిసి బాగా పడింది. దాని ఎమ్మిడి చూసేసాను
దాంది ఆ దాంది ఆ డబ్బాది లోపలికి వెళ్ళింది. ఓ దానికి కూడా ఒక చేప పడింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆ పక్క అయితే ఒక కొరమైన పడింది. రెండు అయితే పడ్డాయి.
దాన్ని బాగా చూటే కొంచెం చూటే
తీస్తా, రెండు చేపలు అయితే పడ్డాయి అనమాట. దీనైతే గాలం తీసి బాగా వేయాలా. ఇక్కడ ఒక చేప పడ్డట్టుంది, ఎత్తుకొస్తున్నారు చూడండి మా అబ్బాయి. ఈ ఇక్కడ ఒక చేప అయితే పడింది చూడండి ఫ్రెండ్స్. ఉర్రు ఉర్రు ఏం చేప లాగేస్తుంది. తాటి పీస కొరమ
పరమేనా
లాగేస్తుంది అది. ఉర్రి
కుట్లో ఇప్పుడే లాగాడు ఆయన.
ఉండు డబ్బా అటు వెళ్ళిపోద్ది అదే.
అది వాడే ఉంది.
వెళ్తే వెళ్ళినాయి మనకి ఆడకు పడుతుంది.
చేప ఇరుక్కుంటే మనకి లోపలికి వెళ్ళిపోను. కొట్టేస్తుంది అది, ఇరగబెట్టేస్తుంది అది. ఇంకొంచెం కానొస్తుంటే డబ్బా చూడండి, అది ఇరగబెట్టేస్తుంది. చిన్నగా లాగాలి దాన్ని జాగ్రత్తగా అందుకోవాలి దాన్ని. ఒక చేత్తో అంటే
అరకిలో
కష్టంగా ఉంది. ఇదైతే పెద్ద కొరమైన ఫ్రెండ్స్. స్మాల్గా చూడండి
దాన్ని దాన్ని మళ్ళీ వెళ్ళిపోద్దాం.
ఇరుక్కోపోయింది.
దాని
చూడండి పెద్ద కొరమైన ఇదైతే మామూలుగా ఒక అరకిలో ఉంటుంది. దేనికంటే చిన్నవి పడ్డాయి అనమాట మాకు. సరే కదా, దీన్ని తీయాలంటే కష్టంగా ఉంది, చుట్టేస్తుంది. అంటే ఇది నేను దీంతో లాగే కదా, కర్రతో టంగీస్ కిరికిచ్చాము లాగే అనమాట. విసిరేసేదా
విసిరేపలేదు,
రే వెళ్ళిపోద్దాంరా,
అట్టే పెట్టుకుని వచ్చి
అంటే తెచ్చేదా.
గెన్ను మధ్యలో పెట్టుకుంటారా
సరే అయితే చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అయితే చేపలన్నిటిలోకి ఇది ఒకరంత పెద్ద చేప అనమాట. దీనికైతే చేప పడింది చూడండి.
మన బాక్స్లో
రే అట్ట వస్తుంది చూడు.
మధ్యలో ఉంది అటు ఉంటా అటు ఇట్టైనా జీలకర్ర మీద.
లాగు లాగు, ఆ పక్క వస్తుంది చూడు. లాక్కో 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 లాక్కో, తగిలించుకో దానికి ఇరుక్కుచ్చుకో. చూసారా చేప అయితే ఇరుక్కుంది, చిన్నదనమాట.
తప్పనెత్తు.
ఒర్రి ఉంది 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 చేప ఉంది.
ఉందా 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 లాగా లాగా
ఒర్రి ఒర్రి లాగేస్తుంది లాగేస్తుంది, లాక్కో లాక్కో లాక్కో. అరే
మట్ట గురించి పిల్ల గాంధీ ఏం చేస్తాడు అట్ట పంగాలు పెట్టుకోండారు మీరా.
పడదు పడదులే, చిన్నగా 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 అట ఆకులేక లాక్కోబాకు, ఇరుక్కోబోద్ది అది, చెట్లకి వెళ్ళిపోతుంది అది.
నా సరైన దెయ్యి.
అట్లా లాక్కోరా, అట్లా లాక్కో.
అది ఆడేది నేను ఇరుక్కుంది, నేను తీసా.
లాగు లాగు, ఇంకొంచెం వెళ్తుంది, లాగుతుంది. అటే అటే లాక్కో.
ఒరే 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 లాగా
ఇంకెత్తు చిన్నగా.
పాంపమని పట్టుకుందంటే ఇది బాధ్య అది బాధ్య.
అది మామూలుగా ఇరుక్కుంటే బాగా ఇరుక్కుంటే ఏం కాదు, మింగ మింగేసి ఉండింది అనుకో ఇంకేడబాదు. కాకపోతే కొంచెం ఇరుక్కో ఉంటుంది చూడు, అప్పుడైతే కష్టం.
దాన్ని లాగి ఇరుక్కుంటేనే
పట్టుకో జాగ్రత్తగా. ఇది చిన్నది ఒక రాంత లాగు.
చిన్నదని చిన్నది
చేప పట్టుకో, డబ్బా వదిలేసి చేప పట్టుకో.
జాగ్రత్తగా జాగ్రత్తగా
ఎత్తు తప్పని చేప పట్టేసుకోవాలా. ఒరే డబ్బా ఏ పట్టుకోకూడదు, చేప పట్టేసుకోవాలా.
పట్టుకో, చేతికి పట్టుకో. పట్టుకొని ఎత్తుకోచేట మరి పడిపోద్ది.
డబ్బాలు తీసుకుని వచ్చాను.
తెస్తాంలే కానీ ముందు అటు ఎత్తుకోరా, లేకపోతే ఇసిరే యువతలకి ఇసిరేస్తా.
ఎత్తి అవతల దింగు
నేను ఎత్తుకొని వస్తాను.
పో పో, సరదా వేసి దింగడా ఉంటుంది పో.
సరిపోతే అటు ఎత్తుకోబా. పెద్ద కొరమైన పడి పెద్ద కొరమైన పడింది చూడండి ఫ్రెండ్స్. మామూలుగా ఇది అన్నిటికంటే పెద్ద కొరమైన అనమాట. చూసారు కదా, పెద్ద కొరమైన ఇది లాస్ట్లో పడింది ఈ కొరమేను. చూడండి చూడండి ఫ్రెండ్స్, మామూలుగా మా బడ్డ చేపలు అయితే పొద్దుపోయిందనమాట. మామూలుగా ఆరున్నర పైన అయింది, చీకటి పడింది. చూసారు కదా మా బడ్డ చేపలు అయితే ఇవి అయితే మొత్తం చచ్చిపోయినాయి చూడండి. ఇవి చచ్చిపోయినాయి అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు కొరమేనలు చచ్చిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. మామూలుగా ఇవైతే ప్రాణంతో ఉన్నాయి. చూసారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు చేపలు ప్రాణంతో ఉన్నాయి. ఇది పెద్దదనమాట
ఏడు చేపలు తెచ్చుకున్నాను.
చూడండి. ఇది పెద్ద కొరమేని మా బడ్డ చేపల్లో.
ఏడు పన్నెండు పడినా మనకే పన్నెండా?
అవన్నీ చచ్చిపోయినట్టే అనమాట. మొత్తం పన్నెండా ఓకే, మూడు ఆరు ఏడు చేపలు అవి చచ్చిపోయిన చేపలు.
ఏడంటే.
ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు చేపలు పన్నెండు చేపలు ఫ్రెండ్స్ మామూలుగా. చూశారు కదా, ఈ గేలాలు పడ్డాయి అనమాట డబ్బా గేలాలకి. చూశారు కదా, ఇవన్నీ డబ్బా గేలాలే. మాకు బడ్డ చేపలు అయితే ఈ ఫ్రెండ్స్ మామూలుగా. మేమైతే ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట చిక్కంలో వేసుకొని. చూశారు కదా, నిలబడరా చూడండి మా అబ్బాయి అనమాట. పొద్దు అయితే పోయింది. మేమైతే ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతాం అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే మా వడ్డ చేపలు అయితే అనమాట. మొత్తం వచ్చి ఒక మూడు కేజీలు దాకా ఉంటాయి. చూసారు కదా, ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.